మరి తెలంగాణ వీరవనిత ఐలమ్మ గారి విగ్రహావిష్కరణ రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో మరి ఈ యొక్క గొప్ప నాయకురాలు యొక్క విగ్రహావిష్కరణకు రావడం శుభ సందర్భం. ఎందుకంటే తెలంగాణలో ఆ రోజు రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు, పెత్తందారులకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఐలమ్మ మరి పోరాటం చేసింది. ఈరోజు అలాంటి యొక్క ప్రతిమను అందరూ కూడా మనమంతా కూడా ఒక రజకులకు సంబంధించింది కాదు, ఐలమ్మ యావత్ తెలంగాణ ప్రజానీకానికి సంబంధించినటువంటి ఒక గొప్ప యోధురాలు. మరి ఆమె యొక్క ఆ రోజు పోరాట స్ఫూర్తిని తీసుకొని ఈరోజు కూడా గ్రామాల్లో కూడా జరుగుతున్నటువంటి అక్రమాలపైన, భూస్వాములపైన వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి స్ఫూర్తి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎందుకంటే ఆమె చదువుకోలేదు, చదువుకోకున్నా కూడా ఆ రోజు జరుగుతున్నటువంటి దుర్మార్గాలను వ్యతిరేకించి మరి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆమె కుటుంబాన్ని కూడా నష్టపోయి మరి ఎంతో త్యాగాలు చేసినటువంటి ఐలమ్మ గారి విగ్రహావిష్కరణ ఈ గ్రామంలో జరగడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది ఒక రజకులకు సంబంధించినది కాదు. ఐలమ్మను చాకలి ఐలమ్మగా గుర్తించద్దు, చిట్యాల ఐలమ్మగా ఆమె ఈ తెలంగాణ సమాజం కోసం పోరాటం చేసింది, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసింది, భూమి కోసం పోరాటం చేసింది, దౌర్జన్యాలకు, బానిసత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప నాయకురాలు. మరి కాబట్టి అందరూ కూడా ఈ గ్రామంలో ఇవాళ ఇంత పెద్ద కార్యక్రమం చేపడుతున్నారంటే ఈ గ్రామ ప్రజలందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సిరిసిల్ల.